అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sasi T V. So శ్రావణ మాసం వచ్చేసింది. శ్రావణ మాసం అనగానే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది గణేష్ ఉత్సవాలు. సో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ గణపతి ఉత్సవాలని, ఈ వినాయక చతుర్థిని ఎంత గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటారో మనందరికీ తెలిసిందే. అందులోనూ హైదరాబాద్ లో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలంటే ప్రతి ఇయర్ చాలా ధూమ్ ధామ్ గా సెలబ్రేట్ చేస్తున్నారు ఖైరతాబాద్ గణేష్, మనందరికీ తెలుసు. సో చాలా లాంగ్ నుంచి జనాలు వస్తారు, ఇక్కడ దర్శనం చేస్తారు, అక్కడ పూజలు చేసి ఆ వెళ్తూ ఉంటారు. ఎంత పెద్ద గణేష్ అయినా కూడా ఇక్కడ ఖైరతాబాద్ గణేష్ కి వచ్చి మాత్రం ఖచ్చితంగా ఆశీర్వాదం అయితే తీసుకుంటుంటారు. మరి ఈ రోజు అయితే మనం ఖైరతాబాద్ గణేష్ దగ్గరకు వచ్చేసాము. మరికొన్ని రోజుల్లోనే గణేష్ ఉత్సవాలు అయితే స్టార్ట్ అవ్వబోతున్నాయి కదా. ఈ మధ్య కాలంలో ఈ పండుగ అయితే చాలా అంటే చాలా ట్రెండ్ అయిపోయింది అనమాట. ప్రతి ఒక్కరింట్లో ఆ, ఇన్ని రోజులు గల్లీ గల్లీలో గణేష్ అని ఉండేవాడు, కానీ ఇప్పుడైతే ప్రతి ఒక్క ఇంటి నుంచి చిన్న చిన్న వినాయకులను పెట్టి చాలా బాగా సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు కదా. మరి ఈ క్రమంలో అసలు వినాయకుడు ఎంతవరకు తయారయ్యాడు ఖైరతాబాద్ లో, ఏంటి ఈసారి ఏంటి స్పెషల్, ఈసారి పేరేం పెట్టారు, ఇవన్నీ తెలుసుకుందామని చెప్పేసి అయితే వచ్చేసాను. సో ఒకసారి ఇవన్నీ కూడా నేను చెప్పేస్తాను, వచ్చేసేయండి. సో ఈసారి డెబ్బై ఒకటవ సారి అయితే ఖైరతాబాద్ గణేష్ అయితే పెట్టడం జరుగుతుంది. సో వీళ్ళు డెబ్బై ఒకటవ సంవత్సరం అంటే డెబ్బై సంవత్సరాల నుంచి కంటిన్యూగా వీళ్ళు ఇదే విధంగా ఇక్కడైతే ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు ఈ వినాయక చతుర్థిని. మరి ఈసారి డెబ్బై ఒకటవ సారి కాబట్టి ప్రతిసారి ఇక్కడ గణపతిని ఆ, తయారు చేస్తున్న క్రమంలో వీళ్ళు ఇక్కడే ఉంచి తయారు చేస్తారు కాబట్టి విగ్రహాన్ని కొనుక్కురావడం కాకుండా ప్రతిసారి ఒక స్పెషాలిటీ అనేది అయితే ఉంటుంది. సో ఈసారి అయితే అరవై తొమ్మిది ఫీట్లతో అయితే దేవుడిని అయితే నిర్మిస్తున్నారు. అండ్ ఈసారి అయితే మొత్తం క్లేతో కడుతున్నారని చెప్పేసి అయితే విన్నాము. ఈసారి పేరేం పెట్టారని చెప్పేసి చాలా ఎక్సైట్మెంట్ తో అయితే అందరూ ఉంటారు కదా. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అని చెప్పేసి అయితే పెట్టారు. సో ఇప్పుడు బయట జరుగుతున్న అన్ని మనం చూస్తూ ఉంటే సో విశ్వం శాంతించాలని చెప్పేసి ఇలాంటి పేరు పెట్టారేమో అనిపిస్తుంది. పేరు కూడా చాలా చక్కగా ఉంది. అండ్ ఈసారి మనం చూసుకున్నట్లయితే ఇందాక నేను మొత్తం విజువల్ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఈసారి చాలా గొప్పగా నిర్మిస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ప్రతిసారి కంటే కూడా చాలా పెద్దగా కనిపిస్తున్నారు ఈసారి గణపతి. అండ్ పక్క పక్క కూడా మనకి స్పెషల్ గా ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంకా మనకి క్లారిటీ ఇవ్వట్లేదు, రివీల్ చేయట్లేదు. ఈసారి సిక్స్టీ నైన్ ఫీట్స్ అయితే వీళ్ళు నిర్మిస్తున్నారని చెప్పేసి అయితే క్లారిటీగా చెప్పారు. అది కూడా మొత్తం క్లేతోనే చేస్తున్నారు. ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ వాడి వీళ్ళైతే గణేష్ ని చేస్తారు. ఈసారి డిఫరెంట్ గా క్లేని వాడుతున్నారు. అండ్ పేరు అయితే నాకు నిజంగా చాలా చాలా నచ్చింది, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అంటే నిజంగా అదొక వైబ్ అనిపించింది, చాలా పాజిటివ్ వైబ్ ఉంది. సో ఏంటి అసలు ఈసారి స్పెషల్ ఏంటి, ఎలా ఉండబోతున్నాయి ఏర్పాట్లు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు వైస్ చైర్మన్ పుల్ల రమేష్ గారు ఉన్నారు. సో ప్రతిసారి చాలా ఘనంగా నిర్మిస్తున్న ఈ వినాయక వేడుకలన్నీ కూడా ఈసారి ఎలా జరగబోతున్నాయి ఏంటనైతే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తమ్మా.
సార్ సో ప్రతిసారి చాలా స్పెషల్ గా ఎంతో మంది లక్షల మంది భక్తులు వచ్చి దర్శించుకునే విధంగా అయితే ప్రతిసారి మీరు వినాయకుడిని చూపిస్తూ ఉంటారు కదా, మరి ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఏం స్పెషల్ గణేశుడిది?
ఈసారి విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు ప్రపంచ స్థాయిలో ఎప్పుడైతే యుద్ధాలు జరుగుతాయో జరగొద్దని చెప్పి ఈ వినాయకుడు చేయడం జరిగినది, శాంతిగా ఉండాలని.
ఓకే,
పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి శంకరయ్య గారు మొదలు పెట్టారు వినాయకుడు, ఒక నలుగురు ఐదుగురితో కలిసి.
అవును
ఆ తర్వాత ప్రతి సంవత్సరం కంటిన్యూ అయితేనే ఉన్నది. డెబ్బై సంవత్సరాలు గత సంవత్సరం పూర్తి చేసుకున్నారు, ఈ సంవత్సరం చేసుకోబోతున్నారు డెబ్బై ఒకటో సంవత్సరం.
అవును అవును
పంతొమ్మిది వందల యాభై నాలుగు మొదలుపెట్టిన తర్వాత ఇక నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి మరి మేము ఉన్నాము. ఆ తర్వాత సింగారి సుదర్శన్ గారు ఉన్నారు, అన్నెంబడ సేవ చేసుకుంటూ వారు ఇక్కడ పాల్గొన్నారు. వారు ఎంబడ మేము బి ఉన్నాము. ఇక్కడ ఇక్కడ వినాయకుని పది అడుగులు లోపల పెట్టారు. ఫస్ట్ లోపల వినాయకుని పది పది అడుగులు లోపల పెట్టినప్పుడు నేను ఉన్నాను అక్కడ. నాకు తెలిసినది నాకు తెలిసిన చరిత్ర చెప్తున్నాను.
ఓకే, అవును
అప్పుడు పది అడుగులు లోపల పెట్టిన తర్వాత శిల్పి రాజేందర్ గారు ఫస్ట్ నాతో కలిచారు. ఒక దగ్గర నలభై సంవత్సరాలు ఇక్కడ లోపల వెనకనే బ్యాక్ సైడ్ నా ఇల్లు రెండు అడుగులు వేస్తే ఇక్కడ మేము వినాయకుడి దగ్గర ఆడుకునే వాళ్ళు, శాలువలు కొబ్బరికాయలు తీసుకొచ్చే వాళ్ళు.
అవును
అప్పటి నుంచి నాకు కంటిన్యూ అవుతుంది నా ప్రవాసన ముందుకు.
ఓకే
నేను ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయకుడి ఉత్సవాల్లో పాల్గొంటూనే ఉంటాను అనమాట నేను. అయితే వినాయకుని బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం చందా చేశాం. ఇక్కడ దిక్కు ఖైరతాబాదు వినాయకుడు రాజు తోటలు, మీరా టాకీస్, ఇక్కడ అంతా వినాయకుడు చందా చేసి బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇంత పెద్ద వినాయకుని చేశాము.
సూపర్. అండ్ ఈసారి అరవై తొమ్మిది అడుగులు ఉందని చెప్పేసి అండ్ అలాగే క్లేతో కడుతున్నారు, అదే స్పెషల్. ప్రతిసారి ఏదైనా స్పెషాలిటీ ఉంటది కదా కడుతున్నప్పుడు, ఈసారి క్లేతో ఎందుకు అనుకున్నారు?
అది చెప్తానమ్మా. ఈసారి పెద్దగా చేసిన తర్వాత బయటికి తీసుకొచ్చిన తర్వాత వినాయకుని అప్పుడు మేము నలుగురు ఐదుగురు కలిసి చందా చేసిన తర్వాత ఇంత పెద్ద వినాయకుడు సింగారి సుదర్శన్ గారు అందరిని కలుపుకొని పోయే వ్యక్తి, నిజమైన వ్యక్తి, మంచి వ్యక్తి, అందరి కలుపుకొని పోయే వ్యక్తి. వారి ఎంబడ అప్పటి నుంచి తరతరాలుగా నేను ఉన్నాను. తర్వాత ఇక్కడ వినాయకుని పెద్దగా చేస్తూ పెద్దగా చేస్తూ ప్రపంచ స్థాయిలో లక్షల మంది వస్తారు దర్శనం చేసుకుని.
అవును
మరి ఇక్కడ మరి వారికి ఇబ్బంది లేకుండా పులిహోర కానీ ప్రసాదం కానీ వాటర్ కానీ అన్ని విధాలుగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం మేము. ఎన్నో సంవత్సరాల నుంచి మేము ముందుకు పోతూనే ఉన్నాము. ఇక్కడ గవర్నర్ బి వచ్చారు, కుముద్ బెన్ చేసి వచ్చారు, రామ్ విలాస్ పాస్వాన్ వచ్చారు, శంకర్ దయాళ్ శర్మ వచ్చారు, నరసింహరావు వచ్చారు, మన తమిళ సాయి వచ్చారు. ఇట్లా గవర్నర్లు, ముఖ్యమంత్రులు, సాగర్ సంగం షూటింగ్ జరిగింది అప్పుడు దగ్గర దగ్గర. ఇక్కడ అందరు ఇక్కడ పూజలో పాల్గొన్నారు. వారికి ప్రపంచ స్థాయిలో పేరుంది వినాయకుడు.
అవును
మరి వారి ఇంతమంది పూజ చేస్తూ ఖైరతాబాద్ ప్రపంచ స్థాయిలో వినాయకుడు విశ్వశాంతి మరి శాంతిగా ఉండాలని మరి ఇక్కడ మన విగ్రహము మన వాసవి కన్యాక పరమేశ్వరం పెట్టాము, రెండోది పూరి జగన్నాథం పెట్టాము, మూడోది లక్ష్మీ సమేత ఐగుర స్వామిని పెట్టాము, నాలుగోది గజ్జలమ్మని పెట్టాము. విశ్వశాంతి ఉండాలని, ప్రపంచ శాంతి కలగాలని, మరి దేశాన్ని గురించి పానాలు అర్పించిన మురళీ నాయక్ గారు మన దేశం గురించి పానాలు ఇచ్చారు. వారికి మేము గనే మేము అందరికీ శాంతి కలగాలని, ప్రపంచం కరోనా వస్తే ఇక్కడికి ఎవరికి ఏం కాలే, ఎంతో లక్షల మంది ఏదో అవుతుంది ఏదో జరుగుతుంది అంటే ఏది జరగలే.
అవును
భక్తులు సంతోషంగా వచ్చారు, దర్శనం చేసుకున్నారు. వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా మరి వినాయకుడే చూసుకున్నారు జాగ్రత్తగా. వారికి కావాల్సిన అన్ని ఏర్పాటు చేశారు. నాలుగు దిక్కులు రహదారులు, ఇక్కడ రైల్వే గేటు, అక్కడ ట్రైన్లో దిగి డైరెక్ట్ గా వినాయకుని దగ్గరకు వస్తారు, వినాయకుని దగ్గర పాదాల దగ్గరకు వస్తారు, వాళ్ళు దర్శనం చేసుకుంటారు. మీరా టాకీస్ ఉంది, డైరెక్ట్ గా వస్తారు. ఇక్కడ మీరా టాకీస్ దగ్గర వచ్చిన తర్వాత అక్కడ మధ్యలో బారికేట్లు ఏర్పాటు చేస్తాం. వినాయకుని దగ్గరికి విఐపి వాళ్ళు ఇక్కడ కారు ఆపుతారు, ఇక్కడ దర్శనం చేపిస్తాం. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. మరి ఐమాక్స్ థియేటర్ నుంచి వస్తారు, మరి వారి డైరెక్ట్ గా ఇక్కడ వినాయకుని పాదాల దగ్గర దర్శనం చేపిస్తాం. ఇక్కడ బస్సు నుంచి ఒక దారి ఇడుస్తాం. మరి కావాల్సిన అన్ని ఏర్పాటు, వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, మరి ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇవన్నీ డిపార్ట్మెంట్లు అందుబాటులో మాకు సహాయ సహకారం చేస్తున్నారు.
ఓకే ఓకే
గౌరవనీయ ముఖ్యమంత్రి, గౌరవనీయ డిప్యూటీ సీఎం గారికి మేము ప్రత్యేకంగా మేము గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాం. లక్షల మంది వస్తారు తాండోప తాండవ దర్శనం చేసుకోనికి యావత్ భారతదేశం నుంచి.
అవును అవును
ఇక్కడ మరి వారికి వెళ్ళే ముందు వినాయకుని ఊరేగింపు రోజు మరి ఇక్కడ పొద్దున ఉదయం ఇరవై ఏడో తారీఖు మొదటి పూజలో పాల్గొనేది పద్మశాలి సంఘం.
సూపర్.
డెబ్బై ఐదు అడుగుల కడువ, డెబ్బై ఐదు అడుగుల జంజం, డెబ్బై ఐదు అడుగుల గరకమాల, పట్టు వస్త్రాలతో వినాయకుని పూజలో వాళ్ళు పాల్గొంటారు.
ఓకే.
రెండోది గుర్రం కొండ గారి ఆధ్వర్యంలో పద్మశాలి సంఘం వారు. మరి రెండోది మరి ఇది ఇక్కడ వాసవి వాళ్ళు లక్ష రుద్రాక్ష మాలలతో ఇక్కడ వినాయకుని పూజలో పాల్గొంటారు. ఇక్కడ గౌ గౌతమ్ ఇక్కడ రామకృష్ణ గారు ఉంటారు. తర్వాత రెండోది మరి కస్తూరి శ్రీనివాస్ గారు ఉంటారు, గుప్తా. మరి వీరు రుద్రాక్ష మాలలతో వాసవ్యాలు అందరు కలిసి వారి ఎంబడి వచ్చి ఇక్కడ వినాయకుని పూజలో పాల్గొంటారు. గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు బిల్డర్ రమేష్, వైస్ ప్రెసిడెంట్, సీనియర్ నాయకుడు.
ఓకే, ఇంకోటండి, ఈసారి లడ్డు ఎన్ని కేజీస్ ఉండబోతుంది?
ఇప్పుడు లంగర్ రోజు నుంచి పన్నెండు వందల కిలోలు లడ్డు భక్తులు తెస్తారు.
ఓకే
ఇక్కడ లైన్లో వచ్చి వాళ్ళు వాళ్ళకి పెట్టి ఇక్కడ మేము ఇక్కడ వినాయకుని దగ్గర పెట్టిన తర్వాత పూజలో పాల్గొన్న తర్వాత వాళ్ళు ప్రసాద ప్రసాద రూపంలో వినాయకునికి మన ఇక్కడ రూపంలో భక్తులకు ఇస్తారు.
ఓకే, ఆ చేయిలో పెట్టే లడ్డు
వచ్చే లైన్లో అందరూ చేయలేము. ఇక్కడ వినాయకుని దగ్గర పెడతాం మేము.
ఓకే
ఇక్కడ మేము ఇప్పుడు వినాయకుని దగ్గర లడ్డు పెట్టిన తర్వాత పూజలు అందుకుంటాడు. పూజలు చేసిన తర్వాత అదే లడ్డు తీసి భక్తులకు పంచడం జరుగుతుంది అందరికీ.
ఓకే
మరి కొద్ది మిగిలిన తర్వాత లాస్ట్ ఎండింగ్ లో పంచుతాం. ఒకరు లంగరోజు నుంచి పదిహేను వందల కిలోలు, పన్నెండు వందల కిలోలు మళ్ళీ బిహెచ్ఎల్ నుంచి తీసుకొస్తారు.
మరి ఇట్లా ఈ విధంగా తీసుకొచ్చిన రోజు వాళ్ళు ఊరేగింపుతో బ్రహ్మాండంగా వచ్చి వినాయకుని పూజలో పాల్గొంటారు. మరి లడ్డు వాళ్ళకు ప్రసాద రూపంలో మేము ఇయ్యగలుగుతాం.
అవును. ఇంకోటి అండి, లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు భక్తులు చాలా మంది వస్తారు, వాళ్ళకి ఏర్పాట్లు అనేది కరెక్ట్ గా ఉండాలి కదా. చాలా మంది తొక్కిసలాట అవుతుందేమో చాలా ఎక్కువగా వచ్చేయడం వల్ల అని భయపడుతుంటారు, వాళ్ళకి డైరెక్ట్ గా మీరు ఏం చెప్తారు?
మేము అదే విధంగా ఒక రెండు రెండు వందల నుంచి మూడు వందల మంది వాలంటీర్ ఏర్పాటు చేస్తాం.
ఓకే.
వాళ్ళు లైన్లో వచ్చేటట్లు మేము ప్రతి వాలంటీర్ గమనిస్తూ ఉంటారు. సీసీ కెమెరాలు పెడతాం అడుగడుగున. ఏదైతే లైన్స్ ఉంటుందో ఇప్పుడు ఒక్కొక్క పది పది అడుగులు ఒక్కొక్క సీసీ కెమెరా ఉంటుంది. మేము గమనిస్తూనే ఉంటాం ఎక్కడ లైన్ అనేది ఎక్కడ నుంచి ఎట్లా వస్తుంది. అక్కడ రైల్వే గేట్ నుంచి వస్తుంది, ఇక్కడ ఒక దారి ఇక్కడ లైన్, ఇక్కడ ఐఎంఎస్ థియేటర్ నుంచి అక్కడ పార్క్ చేసుకుంటారు. అక్కడ నుంచి డైరెక్ట్ గా మీరా టాకీస్ నుంచి ఇక్కడ నుంచి ఒక లైన్ ఇస్తాం.
ఓకే.
వాళ్ళు డైరెక్ట్ గా పాదాల దగ్గర నుంచి వాళ్ళకి ఇక్కడ పాదాల దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుంటారు. భక్తులకు మా అనుభవంతో నేను ఒక సెవెంటీ ఫోర్ సెవెంటీ ఎయిట్ నుంచి చూస్తూనే ఉంటా కదా, అప్పటి నుంచి ఇలా ఉండే చిన్నగా ఉండే పెద్దగా ఉండే పెద్దగా ఉండే ప్రతి సంవత్సరం కంటిన్యూ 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 చూస్తూ చూస్తూ వారికి ఇబ్బంది కలగకుండా వాళ్ళ ఉత్సవంలో మేము పాల్గొంటాము. అన్ని విధాలుగా వాళ్ళకి వాటర్ కానీ పులిహోర కానీ ప్రసాదం కానీ అన్ని ఏర్పాటు చేస్తాం. వారికి ఎలాంటి ఇబ్బంది జరగదు. భక్తులు
ఈసారి ఎన్ని రోజులు ఉంచబోతున్నారు? తొమ్మిది రోజుల, పదకొండు రోజుల?
పదకొండు రోజులు ఉంటుందండి.
పదకొండు రోజులు.
పదకొండు రోజులు పూజలు అందుకుంటాడు వినాయకుడు.
Okay.
ఇరవై ఏడో తారీఖు పండుగ. వచ్చే భక్తులు కానీ మాస్కులు ధరించాలి, పిల్లలు జాగ్రత్త, సొమ్ములు జాగ్రత్త, అడుగడుగు పోలీస్ బందోబస్తు ఉంటుంది. మరి మాకు ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ media, YouTube channel కానీ Sasi TV కానీ వీళ్ళందరూ ఒకరోజు ముందొచ్చి మాకు అన్ని విధాలుగా చూపిస్తూ వీళ్ళ ద్వారా మేము కంట్రోల్ చేయగలిగాం లక్షల మందిని.
Sasi T V, Sasi T V.
మరి పోలీస్ డిపార్ట్మెంటు, మరి వీళ్ళ ప్రెస్ రిపోర్టర్ వారు, వీళ్ళ ముగ్గురు సహకారంతో మెయిన్ ముఖ్య పాత్ర వీళ్ళది.
ఖచ్చితంగా.
మరి వీరికి మేము గణేష్ ఉత్సవ కమిటీ తరపు నుంచి వీళ్ళకు గణేశుడు ఆశీర్వాదం ఇచ్చాలని ఇయ్యాలని వీళ్ళకు మనస్ఫూర్తిగా ముందుకు పోవాలని కోరుతున్నాం.
Thank you అండి, నమస్తే, thank you so much. So చూసారు కదండి రమేష్ గారి మాటల్లో అయితే మనం వివరంగా అన్ని కూడా తెలుసుకున్నాము. సో పదిహేను నుంచి పన్నెండు వందల కిలోల లడ్డు అయితే ఈసారి రాబోతుంది. అందులోనూ పదకొండు రోజులు మన గణపతి అయితే ఆ పూజలు అందుకోబోతున్నారు. అండ్ వచ్చే వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని కూడా వాళ్ళకి సహకరించే విధంగా ఇక్కడ వాలంటీర్స్ ని కూడా పెట్టడం అన్ని కూడా జరుగుతున్నాయి. సో చాలా సేఫ్ ఉంది, భక్తులు ఎవరు రావడానికి భయపడొద్దు. ఏ టైంలో వెళ్తే బాగుంటుంది ఏంటి మరి ఏమన్నా ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయంటే లేదండి. మాక్సిమం మీరుండే జాగ్రత్తలో మీరుండే విధంగా కొంచెం గోల్డ్ అవన్నీ కూడా ఇంట్లో పెట్టి నార్మల్ గా రండి. అందులోను పిల్లలు అయితే జాగ్రత్త అండి. సో ఆ విధంగా అన్ని మీ జాగ్రత్తలు మీరు చూసుకోండి. అండ్ వాటర్ కానివ్వండి, లైన్స్ పరంగా కూడా అన్ని విధాలుగా కూడా వీళ్ళు ఇక్కడ ఆల్రెడీ అన్ని సెట్ చేసి పెడుతున్నారు. సో ఇంతమంది ఇంత పెద్ద వినాయకుడిని కట్టించిన వాళ్ళు ఆ మాత్రం చూసుకోలేరు ఆ భక్తులు రావడం పోవడం ఎలా ఉంటది ఏంటి జాగ్రత్తలు. సో ఈసారి మీరేం భయపడకుండా హ్యాపీగా రండి. ట్వంటీ సెవెంత్ రోజు అయితే మెయిన్ పూజ అయితే జరగబోతుంది. సో ఆ రోజు కోసం అయితే మనందరం ఎదురు చూద్దాం.